Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో intermediate second year botany point of వ్యూలో ఇంగ్లీష్ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ రోజు, ఆ నెక్స్ట్ డే ఫస్ట్ ఇయర్కి ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఆ రోజు 2 రోజులు కూడా మీకు లీవ్ అయితే ఉంటుంది. సో ఈ 1.5 డేలో మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ అయితే మంచి స్కోర్ చేయొచ్చు అని వీడియో డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయండి, లాస్ట్ చూడండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, సీనియర్ బాటనీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంగ్లీష్ ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో, అంటే ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ మొత్తం మీకు సెలవు ఉంటుంది. అయితే ఇంటికి ఇంటికి వచ్చిన తర్వాత ఏదైతే మనకి లంచ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు పీస్ఫుల్గా కూర్చొని ఫస్ట్ ఆఫ్ ఆల్ 8 మార్క్స్ అనేవి ఆ రోజు ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేయండి. సో 8 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో 5th chapter, 11th chapter, 13th chapter. So ఒక్కొక్క చాప్టర్ నుంచి రెండేసి రెండేసి ఎస్ఏలు ఉంటాయి. ఏవో 2 చాప్టర్స్ సెలెక్ట్ చేసుకొని 4 ఎస్ఏలు ఆ రోజు ప్రిపేర్ అవ్వండి. సో ఈ 4 ఎస్ఏలు ఎలా ప్రిపేర్ అవుతారంటే, ఎస్ఏ కంప్లీట్గా వచ్చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి దాన్ని చూడకుండా రాయండి. లేదు నేను ఇయర్ మొత్తం చాలాసార్లు చదివేశాను, నాకు బాగా వచ్చేసి నేను రాయాల్సిన అవసరం లేదని చెప్పి ఇప్పుడు కూడా మీరు అలాగే ఓవర్ ఎక్స్పెక్ట్ చేయొద్దు అసలు. సో ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఉండొద్దు. మీరు ఆ రోజు ఖచ్చితంగా మీరు ఎస్ఏ చదివిన వెంటనే దాన్ని ఒకసారి చూడకుండా రాయండి. ఎక్కడైనా మిస్టేక్స్ వచ్చి ఆగినా సరే ఇప్పుడు ఒకసారి మీరు చెక్ చేసుకుంటే నెక్స్ట్ ఎగ్జామ్ రాసినా మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. కాబట్టి ఇందులో ఏవో 2 చాప్టర్స్లో రెండు చాప్టర్స్ సెలెక్ట్ చేసుకొని 5th కానీ 11th కానీ, లేదా 11th కానీ 13 కానీ, లేదా 5th 13 కానీ, ఇలా ఏదైనా సరే 2 చాప్టర్స్ సెలెక్ట్ చేసుకుని 2 కోర్సెస్ కూడా మీరు అందులోనే చదవండి. 5th chapter అయితే క్రెబ్ సైకిల్ గ్లైకాలసిస్ ఉంటుంది. 11th చాప్టర్కి వచ్చేసరికి ఆర్డిఎన్ టెక్నాలజీ ప్రాసెస్ ఒకటి ఉంటుంది, టూల్స్ ఒకటి ఉంటుంది. అలాగే 13 చాప్టర్లో టిష్యూ కల్చర్ ఒకటి ఉంటుంది, బాటనిస్ట్ ఒకటి ఉంటుంది. ఇలా మనకి ఏవో 2 చాప్టర్స్లో 4 కోర్సులు అయితే మీరు ఖచ్చితంగా చదవండి. సో ఇది ఆ రోజు ఏమన్నా 4 కోర్సులు ప్రిపేర్ అయిన తర్వాత మీకు టైం ఉంటే అప్పుడు ఏంటంటే 6th chapter ఉన్నటువంటి 4 మార్క్స్, 12th chapter ఉన్న 4 మార్క్స్ అన్ని చదవండి. ఈ 2 చాప్టర్స్ కూడా మీరు తక్కువ ఉంటాయి కోర్సెస్, చాలా తక్కువ చిన్న చాప్టర్స్ రెండు కూడాను. ఈ తక్కువ ఉంటాయి కాబట్టి ఈ 2 చాప్టర్స్లో ఉన్నటువంటి 4 మార్క్స్ కంప్లీట్గా మీరు ఆ రోజు ప్రాక్టీస్ చేయండి. లేదు ఆ 2 ఎస్ఏ 4 ఎస్ఏ చదివేసరికి టైం అయిపోయిందంటే వదిలేయండి. సో మాక్సిమం టైం ఉందనుకుంటే మాత్రం ఆఫ్టర్నూన్ ఏదైతే ఇంగ్లీష్ ఎగ్జామ్ అయిపోయిందో ఎగ్జామ్ అయిపోయిన ఆఫ్టర్నూన్ మాత్రం ఇవి ఫినిష్ చేయండి. సో నెక్స్ట్ డే వచ్చేసరికి ఏమవుతుందంటే morning section afternoon section divide చేసి, సో మార్నింగ్ నెక్స్ట్ డే అంటే ఆ రోజు ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి మీరు ఎలాగో సెలవు ఉంటుంది. ఆ మార్నింగ్ ఏమంటే 2 మార్క్స్ మీద ఫోకస్ చేయండి. 2 మార్క్స్. సో 2 మార్క్స్ మీరు చదవాల్సిన చాప్టర్స్ 1, 2, 3, 4, 7, 9, 10, 11, 12, 13, 14. 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ మనకు చాయిస్ ఉండదు కాబట్టి మాక్సిమం నేను ఇచ్చిన చాప్టర్స్ కాబట్టి ఈ చాప్టర్ ఉన్న అన్ని క్వశ్చన్స్ కూడా మాక్సిమం ట్రై చేయండి చదవడానికి. సో ఈ 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో చాయిస్ లేదు కాబట్టి మొత్తం చదవమని చెప్తున్నాను. సో 2, 3, 4 చాప్టర్స్ లో ఏదో ఒక చాప్టర్ నుంచి మాత్రం మనకు 2 మార్క్స్ రావచ్చు. అది ఏ చాప్టర్ వస్తుందో మనం ఎక్స్పెక్ట్ చేయలేము. మేబీ మాక్సిమం ఎక్కువగా 4th chapter నుంచి మనకి 2 మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. 2, 3 చాప్టర్స్ నుంచి 4 మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ మిస్ అయితే మళ్ళీ ఇబ్బంది కాబట్టి మీరు ఎటువంటి కాంప్రమైజ్ అవ్వద్దు 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో. ఎందుకంటే 60 అవుట్ ఆఫ్ 60 కావాలంటే 2 మార్క్స్ లో ఫోకస్ చేయాల్సిందే. సో ఫస్ట్ చాప్టర్ లో ఫస్ట్ క్వశ్చన్ ఎంత ఇంపార్టెంట్, ఎంత ఇంట్రెస్ట్ గా చదువుతారో లాస్ట్ వెళ్ళేసరికి అదే ఇంట్రెస్ట్ గా మీరు చేయండి. సో ఇది చాలా ఇంపార్టెంట్. 10th chapter నుంచి 2 వస్తాయి మీకు 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో 10th chapter అంటే చూసుకోండి ఇది. సో ఆ రోజు మార్నింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత లంచ్ మ్యాక్సిమం లంచ్ బిఫోర్ ఇవన్నీ కంప్లీట్ అయ్యేలా చూసుకోండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆఫ్టర్నూన్ మొత్తం 4 మార్క్స్ నైట్ వరకు మొత్తం.
సో 4 మార్క్స్ పాయింట్ ఆఫ్లో 1 2 3 4 6 8 9 10 12 ఈ చాప్టర్స్ ఉన్న 4 మార్క్స్లో ఎక్కువ ఫోకస్ చేయండి. సో చాలా మంది ఏదో 6 చాప్టర్స్ తీసుకొని చదువుతాం అనుకుంటారు, అలాగే ఎప్పుడు చేయొద్దు. నేను చెప్పిన ప్రతి ఈ చాప్టర్స్ అన్ని కూడా ఇంపార్టెంట్ లిస్ట్ కూడా మీకు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. సో ఆ లిస్ట్ బేస్ చేసుకుని చదవండి. సో 2 3 చాప్టర్స్ మనకు 4 మార్క్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది, 4 చాప్టర్స్ 2 మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో లేదంటే ఇది రివర్స్ కూడా అవ్వచ్చు. సో కాబట్టి మీరు ఇక్కడ కాంప్రమైజ్ అవ్వద్దు. కాబట్టి 2 3 4 6 8 9 10 12 ఈ చాప్టర్స్ మాత్రం ఖచ్చితంగా మీరు చదవండి ఖచ్చితంగా. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆ రోజు ఆఫ్టర్నూన్ 4 మార్క్స్ అనేది కంప్లీట్ అయిపోతే, సో నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసరికి అంటే ఎగ్జామ్ రోజు ముందు రోజు మార్నింగ్ ఏమవుతుందంటే 2 మార్క్స్ అన్ని కూడా రివిజన్ చేయండి ఖచ్చితంగా. సో 2 మార్క్స్ అనేవి కాంప్రమైజ్ అవ్వద్దు. మనం 60 out of 60 కావాలంటే ఖచ్చితంగా 2 మార్క్స్ అనేవి ఎక్కువ రివిజన్ చేయాల్సిందే. సో 2 మార్క్స్ పాయింట్ ఆఫ్లో ఏ ఒక్క క్వశ్చన్ కూడా మీరు వదలొద్దు, ఖచ్చితంగా అన్ని కూడా చదవండి. సో హ్యాండ్ రైటింగ్ జాగ్రత్త చూసుకోండి. ఫస్ట్ స్టార్టింగ్ క్వశ్చన్ ఎలాగైతే ఎంత ఇంట్రెస్ట్ రాస్తారో లాస్ట్ తెలిసరికి అదే ఇంట్రెస్ట్ మెయింటైన్ అవ్వాలి. సో అదేవిధంగా మనకేంటే మ్యాక్సిమం ఆన్సర్ని కూడా పాయింట్స్ వైజ్గా రాయడానికి ట్రై చేయండి. డయాగ్రామ్స్ మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వద్దు, డయాగ్రామ్స్ అన్ని కూడా మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి డయాగ్రామ్స్ కూడాను. అదేవిధంగా మనకంటే ఇంపార్టెంట్ పాయింట్స్ ఏవైతే వాటిని కూడా అండర్లైన్ చేసే ప్రయత్నం చేయండి. అండర్లైన్ చాలా ఇంపార్టెంట్. మీరు పర్టికులర్ హాల్ టికెట్ మర్చిపోవద్దు, ట్రాన్స్పరెన్స్ వాటర్ బాటిల్ పట్టుకెళ్ళండి, బ్లూ ఇంక్ 2 పెన్లు, బ్లాక్ ఇంక్ 2 పెన్లు, పెన్సిల్, ఎరేజర్, షార్ప్నరు, స్కేల్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా పట్టుకెళ్ళండి. అక్కడ ఎవరిని అడగొద్దు. సో ఇది మీరు మ్యాక్సిమం ఫాలో అవ్వాల్సింది. తర్వాత వచ్చేసరికి డయాగ్రామ్స్ చాలా మంది ఇంపార్టెన్స్ ఎవరు, డయాగ్రామ్స్ కూడా మార్క్స్ ఉంటాయి ఖచ్చితంగా. డయాగ్రామ్ కూడా లేబులింగ్ చేయాల్సిందే, దాన్ని కంపల్సరీ బాగా గుర్తించాల్సిందే, కింద దాని పేరు రాయాల్సిందే, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చాలా మంది చేసే ఇంకో బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే క్వశ్చన్ నెంబర్స్ అనేవి కొంచెం డిఫరెంట్గా వేస్తారు. క్వశ్చన్ నెంబర్స్ చూసుకోవాలి, అదే మీరు సెకండ్ ఇయర్ కాబట్టి ఫస్ట్ మీకు ఐడియా ఉంటుంది కాబట్టి క్వశ్చన్ నెంబర్ కూడా మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే క్వశ్చన్ మొత్తం చదివిన తర్వాత ఆన్సర్ రాయండి. తొందరపడి సగం క్వశ్చన్ చదివి ఆన్సర్ రాసే ప్రయత్నం చేయొద్దు. మీరు క్వశ్చన్ కంప్లీట్గా చదివిన తర్వాత ఆన్సర్ స్టార్ట్ చేయడం అనేది నేర్చుకోండి. నెక్స్ట్ ఇయర్ మొత్తం కష్టపడి చదివినంత కూడా మీకు ఆ 3 అవర్స్లో డిసైడ్ అవుతుంది. 3 అవర్స్ కొద్దిగా పీస్ఫుల్గా, ప్రశాంతంగా, నీట్గా మీకు వచ్చినవన్నీ కూడా నీట్గా రాయండి. అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేసే ప్రయత్నం చేయండి. సో మీకు వచ్చిన ముందుగా రాయండి, రానివి ఏమైనా ఉంటే ఆల్రెడీ ఆ ఇయర్ మొత్తం ఎప్పటికప్పుడు చదువుంటారు కాబట్టి రిలేటెడ్గా మీకు మినిమం కొన్ని పాయింట్స్ అని గుర్తొస్తే అవి కూడా మీరు అక్కడ రాసే ప్రయత్నం అయితే మాత్రం చేయండి. సో ఇది ఓవరాల్గా intermediate second year botany point ఆఫ్లో మీరు ప్రిపేర్ అవ్వాల్సినటువంటి ప్లాను. ఆల్ the best అందరికీ. Thanks for watching. Thank you very much.